Hi hello friends, welcome to Ravi's garden. నేను మీ రవిని. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది చూస్తున్నారు కదా, ప్యాషన్ ఫ్రూట్, కొత్త ఫ్రూట్, చాలామంది తెలియదు ఇంక ఇది. ఈరోజు మీకు చూపిస్తున్నాను. బాగా కాసిందండి ఇది, చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ ఇవే చెట్టు నిండా బాగా వచ్చినాయి ప్యాషన్ ఫ్రూట్స్ ఈసారి అయితే కనుక. చక్కగా ఏవో యాపిల్స్ లాగా టెర్రస్ గార్డెన్ మీద చక్కగా ఏలాడదా చక్కగా బాగా కనిపిస్తున్నాయి. చూసారా? ఇదిగోండి, ఇవన్నీ అవే. నాకైతే పైన టెర్రస్ మీద మొత్తం అంతా కూడా చూడండి ఎట్లా బాగేసిందో, మొత్తం అంతా కూడా అదే ప్యాషన్ ఫ్రూట్. ఎంత బాగా పాకిందో చూసారా? కాయలు కూడా ముచ్చటగా యాపిల్స్ ఎలాడుతున్నాయి. చూడటానికి ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటి కొత్త రకం ఫ్రూట్ అని అడుగుతున్నారు. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, అదిగోండి చూసారా, కనిపిస్తున్నాయా? అవిగోండి. మీరందరూ కూడా చక్కగా ఇలా కాయలు కాయించుకోవాలని, చక్కగా అందరూ మొక్కలు పెంచుతారని ఆశిస్తున్నాను. బాగా కాస్తున్నాయి ఫ్రెండ్స్ చక్కగా. ఇదేంటంటే జ్యూస్ చేసుకుంటే బాగుంటుంది, చాలా మంచి, చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది ఇది. Okay, bye friends.